విశాఖలో భీమిలి ఎమ్మెల్యే అవంతి హాట్ కమెంట్స్ చేశారు. గత ప్రభుత్వాలు కులాలను కేవలం ఓటు బ్యాంకుల్లో ఉపయోగించుకున్నాయని, సముచిత స్థానం కల్పించలేదన్నారు. రానున్న ఎన్నికల్లో యాదవ సామాజిక వర్గం సహకారం కావాలని, యాదవ సోదరులకు avanthi srinivas ఉన్నాడని మర్చిపోవద్దని అన్నారు.
కూడా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి జగన్మోహన్ గారు వచ్చిన తర్వాతే ఈ దేశంలో అత్యంత గుర్తింపు, గౌరవం వచ్చిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. గతంలో చాలామంది కులాల్ని ఓట్ బ్యాంక్ కింద చూసుకున్నారు కానీ ఓట్లు వేయించుకున్నారు, మర్చిపోయారు. కానీ మరి జగన్ గారు వచ్చిన తర్వాతే ఆయన నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ చెప్పడం. పల్నాడులో పుట్టిన వాళ్ళు కూడా ఆ స్టేట్మెంట్ వల్ల మీసం పెంచుతాను, మరి పౌరుషాలు చూపిస్తానని. కాబట్టి పెద్దలు చెప్తారు కదా, సింహం ఎక్కడున్నా సింహమే, అది సింహపూర్లో ఉన్న సింహమే, పల్నాడులో కూడా సింహమే. తప్పనిసరిగా మరి గ్యారంటీగా ఆ అభ్యర్థి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా మనవాడు ఆత్మస్థైర్యం ముందు, మనవాడు మంచితనం ముందు తప్పనిసరిగా విజయం సాధిస్తాడు తమ్ముడు అనిల్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరికీ కూడా.